పంచాననం వారి కుల విజ్ఞానంలో విశ్వబ్రాహ్మణ కవుల చరిత్ర. ఈ అధ్యాయంలో వచ్చేసి విశ్వబ్రాహ్మణ కుల విజ్ఞానం, సాహిత్య సేవ, సమాజ సేవ ఇవి రెండూ కూడా సమ్మిళితమైందని చెప్పడం ఇందులో ప్రధానమైనటువంటి విషయము. వస్తు నిర్మాణ శిల్పులుగానే కాకుండా విద్యావంతులుగా, విద్యావేత్తలుగా, తరువాత వేద ఆయుర్వేదాది సంబంధమైనటువంటి విద్యలతో పాటుగా ఆచారత్వాన్ని కూడా, ఆచర్యత్వాన్ని, ఆచారత్వాన్ని కూడా చేపట్టినటువంటి వారుగా ఈ విశ్వబ్రాహ్మణులు కనిపిస్తున్నారు. అటువంటి సమయంలో పుట్టుకతోటే వీరు బ్రాహ్మణత్వాన్ని, బ్రహ్మత్వాన్ని రెండింటినీ కూడా సంతరించుకున్నటువంటి వారు. ఇక్కడ వీళ్ళకి ద్విజత్వం అనేటటువంటిది అంటే సమాజ శ్రేయస్సు కోసం చేసేటటువంటి ఏ పనైనా కూడా బ్రాహ్మణత్వంగా చెప్పబడుతుంది. అంటే సమాజ శ్రేయస్సు కొని కోరినటువంటి అర్చకులు పూజ చేస్తారు. అలా ప్రతిదీ కూడా, ప్రతి పనిని కూడా పూజా ప్రధానంగా అంటే శ్రద్ధతో చేసేటటువంటి వారు, త్యాగబుద్ధితో చేసేటటువంటి వారు బ్రాహ్మణులు అని చెప్పేసి చెప్పవచ్చు. అలా ఈ విశ్వ బ్రాహ్మణులు విశ్వానికంతటికీ కూడా వి విశ్వశ్రేయస్సు కోరి వృత్తి కర్మని చేసేటటువంటి వారు, పనిని చేసేటటువంటి వారు. ఆ పని ఏదైనా కావచ్చు, అది వస్తు నిర్మాణమే కావచ్చు, లేకపోతే శిల్ప నిర్మాణమే కావచ్చు, లేకపోతే పుర నిర్మాణమే కావచ్చు, కథా నిర్మాణమే కావచ్చు, కావ్య నిర్మాణం కావచ్చు, ఏదైనా సరే సృష్టించగలిగినటువంటి వాడే ఈ Vishwakarma. అటువంటి సృష్టిలో వీరు విద్యావేత్తలుగా ఉన్నారు, వైద్యవేత్తలుగా ఉన్నారు, విజ్ఞానవేత్తలుగా ఉన్నారు. ఈ విధంగా అనేక పరమైనటువంటి విద్యల్ని, విశ్వవ్యాప్తమైనటువంటి సకల విద్యలను కూడా తమలో సమ్మేళితం చేసుకొని వాటిని విశ్వవ్యాప్తం చేసినటువంటి వారే విశ్వబ్రాహ్మణులు. అటువంటి విశ్వబ్రాహ్మణుల యొక్క కుల సాహిత్యంలో వీరు ఓజులుగా, పండితులుగా ఉన్నారని చెప్పేసి చెప్తూ ఉన్నాము. అలాగే వీరు ఇక్కడ ఓజులు అంటేనే గురువులు అని అర్థము, ఉపాధ్యాయులు అని అర్థము. అలా ఉపాధ్యాయ వృత్తిని కూడా ఎంచుకుని సమాజంలో పనితో పాటుగా విద్యని కూడా బోధించినటువంటి వారిగా మనకు ప్రాచీన గ్రంథాల యొక్క ఆధారంగా తెలుస్తూ ఉంది. అటువంటి ఆచారత్వాన్ని చేపట్టినటువంటి వీరు చేసినటువంటి సాహిత్య సేవ ఏముంది, సాహిత్య సాహిత్యపరమైనటువంటి సృష్టి ఏదుంది అని చెప్పేసి చూసినట్టయితే వాటికి సంబంధించినటువంటి ఆధారాలు మనకు సంస్కృతాది గ్రంథాలలో, తెలుగు సాహిత్యంలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. వాటిలో నాకు లభించిన మేరకు కొన్నింటిని మీకు పేర్కొనటం జరుగుతుంది. అయితే మొదటిగా మొదటి రచయితలు ఎవరు? విశ్వబ్రాహ్మణ కవుల చరిత్రలో, విశ్వబ్రాహ్మణ కవుల్లో సాహిత్యంలో సాహిత్య సృష్టి చేసినటువంటి మొదటి సృష్టికర్తలు ఎవరు అనేటటువంటి విషయానికి వచ్చినట్టయితే ఈ యొక్క సాహిత్య సంబంధమైనటువంటి విషయాలను రచనాపరంగా ఈ యొక్క నిర్మాణకర్తలుగా కనిపిస్తున్న వారు ఎవరు అంటే, ఎవరైతే మొదటిగా రాగి రేకులపైన, తాళ్ల పత్రాలపైన, శిలా శాసనాలపైన రాజుల యొక్క కీర్తిని, చిరస్మరణీయంగా అక్షర రూపంలో అక్షరబద్ధం చేశారో, స్తూపాల రూపంలో, శిలాఫలకాల రూపంలో, దాన శాసనాల రూపంలో ఎవరైతే శాసనకర్తలుగా ఉన్నారో వాళ్లే ఈ యొక్క విశ్వబ్రాహ్మణ కవుల చరిత్రలో రచయితలు అని చెప్పేసి, కవులు అని చెప్పేసి చెప్పవచ్చు. అటువంటి కవులు ఎవరు అని చెప్పేసి చూసినట్టయితే ఇక్కడ సృష్టికి ప్రతి సృష్టి చేసేటటువంటి వారు, చక్కటి కల్పనా శక్తి కలిగినటువంటి వారు, సృజనాత్మకతా శక్తి కల్పి కలిగినటువంటి వారు ఈ యొక్క విశ్వబ్రాహ్మణ కవులు అని చెప్పేసి చెప్పవచ్చు. అటువంటి సమాజ శ్రేయస్సును కోరి రచన చేసినటువంటి వారిలో వీరు రాసినటువంటి రచన శ్లోకాలుగా, పద్యాలుగా, గేయాలుగా, శాసనాలుగా, ఇంకా కావ్య ప్రబంధ గ్రంథాలుగా ఎన్నో విధాలుగా మనకు ఈ యొక్క సాహిత్యంలో మనకు లభిస్తూ ఉంది. అటువంటి వాటిలో ఆసు కవులు, కథా కవులు, నవలా రచయితలు, సాహిత్య రచయితలు, సంస్కృతాది గ్రంథ వేద వేదాంతాది విషయాలను కూడా సాహిత్యంలో సృష్టి చేసినటువంటి రచయితలుగా మనకు విశ్వబ్రాహ్మణ కవులు కనిపిస్తూ ఉన్నారు. అటువంటి పండితులు, కవులు వారి యొక్క రచనల గురించి పేర్కొనడం ఇందులో ప్రధానమైనటువంటి విషయము. అయితే సమాజంలో కేవలం సాహిత్యము చదువుకున్నటువంటి వాళ్ళకి, రచయితలకే కాకుండా మిగిలినటువంటి సామాన్యమైనటువంటి జనులకి కూడా చేరువగా సాహిత్యాన్ని తీసుకొచ్చినటువంటి రచయితలెందరో విశ్వబ్రాహ్మణ కవుల్లో కనిపిస్తూ ఉన్నారు. అటువంటి కవులు మనకు ఇక్కడ విజ్ఞానవంతులుగా ప్రజల్లో కూడా చైతన్యాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేసినటువంటి మొదటి రచయితలు, విద్యావంతులు విశ్వబ్రాహ్మణ కవులనే చెప్పాలి. అటువంటి వారిలో చారిత్రక ఆధారాలను అనుసరించి మనకు లభిస్తున్నటువంటి ఆధారాల ప్రకారం క్రీస్తు పూర్వం నాలుగు వందల సంవత్సరాల నుంచి మనకు శిలాశాసనాలు లభిస్తూ ఉన్నాయి. ఆ శిలాశాసనాలతో పాటుగా తాళపత్రాది గ్రంథాల్లో కూడా నిక్షిప్తమైనటువంటి ఎన్నో విషయాలు సమాజానికి సంబంధించినటువంటి శ్రేయోకరమైనటువంటి ప్రయోజనాన్ని చేకూర్చేటటువంటి అనేకమైనటువంటి గ్రంథాలు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలను నిర్ణయించేటటువంటి రచనలు, మానవ మనుగడకి ప్రధాన పాత్ర పోషించినటువంటి రచనలు ఎన్నో మనకు లభిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఈ కవుల్లో వచ్చేసి ఎవరు మరి మొదటి కవి అని చెప్పేసి చూసినట్టయితే క్రీస్తు శకం ఒకటవ శతాబ్దం నాటి మనకు అమరావతి స్తూపానికి సంబంధించి చూసినట్టయితే అక్కడ లభించేటటువంటి మొదటి శబ్దము ఏంటి, నాగభూ అనేటటువంటిది తెలుగు శబ్దం అని చెప్తూ ఉన్నారు. అలా ఇది సంస్కృతం నుంచి వస్తే ఆ సంస్కృతంలో కూడా రచనలు చేసినటువంటి కవులెవరు, అలా ఉన్నటువంటి వారిలో విశ్వబ్రాహ్మణ కవులెవరు అని చెప్పి చూసినట్టయితే అమర కవి ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నారు. అమరకోశాన్ని రచించినటువంటి అమరకుడు అనేటటువంటి సంస్కృత కవి మనకు కనిపిస్తూ ఉన్నారు. వీరు విశ్వబ్రాహ్మణ కవుల్లో మొదటి కవిగా మనం గుర్తించవచ్చు. అంతేకాకుండా ఈయన రాసినటువంటి ముక్త కావ్యము ఎంతో ప్రాచుర్యాన్ని సంతరించుకున్నటువంటిది. ఆ తరువాత వచ్చేసి మనకు లభిస్తున్నటువంటి చారిత్రకమైనటువంటి ఆధారాల్లో ఐదవ శతాబ్దానికి చెందినటువంటి విఘ్నాచార్యుడు అనేటటువంటి రచయిత ఆ ప్రమాణ సముచ్చయం అనేటటువంటి గ్రంథాన్ని రచించారు. ఆ తరువాత మురారి Vishwakarma అనేటటువంటి కవి ప్రసన్న రాఘవం అనేటటువంటి కావ్యాన్ని రచించారు. ఇలా క్రీస్తు శకం ఒకటవ శతాబ్దం నుంచే చారిత్రకమైనటువంటి ఆధారాలతో సంస్కృతాది గ్రంథ రచయితలుగా విశ్వబ్రాహ్మణ కవులు ఉన్నట్టు, విశ్వబ్రాహ్మణ రచయితలు ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. అంతేకాకుండా ఇక తెలుగు సాహిత్యంలోకి వచ్చినట్టయితే ఆపాల గోపాలాన్ని మెప్పించేటటువంటిది, అంతేకాకుండా అజంతమైనటువంటి భాషగా ప్రపంచ భాషల్లోనే సుదీర్ఘమైనటువంటి ఆ అక్షరాలను కలిగినటువంటి అజంతమైనటువంటి భాష తెలుగు భాష. అటువంటి ఆ తెలుగు భాషలో మొదటి తెలుగు రచయిత ఎవరు అని చెప్పేసి చూసినట్టయితే మనకు ఆది కవిగా మన సాహిత్య గ్రంథాల ఆధారంగా నన్నయ్యని చెప్తూ ఉంటారు. ఆదికవి నన్నయ్య పదకొండవ శతాబ్దం వారు అని చెప్పేసి. ఈ నన్నయ్య సమకాలికుడు అయినటువంటి అధర్వణాచార్యుడు మొదటి విశ్వబ్రాహ్మణ కవిగా మనం పేర్కొనవచ్చు. తెలుగులో మొదటిసారిగా మహాభారతాన్ని రాసినటువంటి రచయితగా మనకు ఆధారాలతో, చారిత్రకమైనటువంటి ఆధారాలతో లభిస్తున్నటువంటిది ఇక్కడ అధర్వణాచార్యుడు. ఈ అధర్వణాచార్యుడు నన్నయ్య యొక్క సమకాలికుడే కాదు, నన్నయ్యకి స్నేహితుడు కూడా. అయితే వీరు రాసినటువంటి మహాభారతం సంపూర్ణమైనటువంటి మహాభారతం ఒకే చేతి పైన అధర్వణాచార్యుడు సంపూర్ణమైనటువంటి మహాభారతాన్ని రచించారు. కానీ కాలం కన్నెర్ర చేసింది అన్న విధంగా ఇక్కడ అతడు అతను రచించినటువంటి ఆ మహాభారతానికి ఎంతో ప్రాచుర్యం లభించాలి, అందులో కూడా తెలుగు పాళ్ళు మూడు వంతు, ఒక పాళ్ళు మాత్రమే సంస్కృత పదాలను వాడి సంపూర్ణమైనటువంటి తెలుగులో అందరికీ అర్థమయ్యే జాను తెలుగులో తేట తేట గీతులు, ఆట వెదలతో కూడినటువంటి పద్యాలతోటి చక్కగా ఆ యొక్క మహాభారతాన్ని రచించారట. అలా రచించినటువంటి మహాభారతము రాజు యొక్క చేతికి వచ్చినట్టయితే, రాజు యొక్క ఆదరణ ఉన్నట్టయితే అది ప్రజలందరికీ కూడా చేరువవుతుంది అనుకున్నాడట అధర్వణాచార్యులు. దానికోసం రాజు యొక్క అనజ్ఞ అనుజ్ఞ కోసం అతడు ఎంతగానో ప్రయత్నించాడు. కానీ సాధారణంగా పల్లె జీవితాన్ని గడిపేటటువంటి సాంప్రదాయమైనటువంటి వృత్తి కలిగినటువంటి ఈ అధర్వణాచార్యుడు నా రాజమహేంద్రవరానికి వెళ్ళి రాజుని కలవడానికి తన మిత్రుడైనటువంటి నన్నయ్య సహాయాన్ని కోరారట. అయితే అది నన్ ఆ సమయంలో నన్నయ్య గారు వాళ్ళ యొక్క చుట్టాల అతిథుల ఇంటికి ఊరు వెళ్ళడం, అదే కాలంలో ఇక్కడ ఆ మనకి లభిస్తున్నటువంటి ఇతని యొక్క అంటే అధర్వణాచార్యుడు రచించినటువంటి మహాభారతం మనకి లభించటం లేదు. కానీ ఒక రెండు పద్యాలు అంటాచార్యులు గాని యొక్క భార్య, తరువాత నన్నయ్య గారి భార్య ఇద్దరు కూడా మంచినీటి బావి దగ్గర మాట్లాడుకున్నటువంటి రెండు పద్యాలు మాత్రం మనకు లభిస్తూ ఉన్నాయి. వాటి ఆధారంగా చూసినట్టయితే ఇతని యొక్క మహాభారతంలో ఒక యుద్ధానికి ముందుగా జరిగినటువంటి ఒకానొక సన్నివేశంలో అక్కడ ఆ పాండవులు ఏ విధంగా యుద్ధ వ్యూహం ఉన్నారు, ఎలా అనే విషయాన్ని రచించారట. ఆ యొక్క ఘట్టము కొనసాగుతున్నటువంటి సమయంలో ఈ ఇరువురు ఆడవాళ్ళు కూడా మాట్లాడుకునేటటువంటి సమయంలో ఆ ఏం రాస్తున్నారు అని చెప్పేసి అడిగినప్పుడు నన్నయ్య గారు మహాభారత రచన కార్యక్రమానికి పూనుకున్నారు అని చెప్పేసి ఆమె చెప్పడం. అయితే ఇక్కడ కూడా అది అధర్వణాచార్యులు ఎప్పుడో రాశారు అని చెప్పేసి ఈవిడ గారు చెప్పడం, అయితే రాసినటువంటి పద్యాల్లో ఒకటి వినిపించమని అడగడం. అంటే ఆ రోజుల్లో చూడండి, ఇక్కడ స్త్రీకి కూడా విద్య, స్త్రీ విద్యానర్హం అనేటటువంటి కొన్ని చోట్ల కనిపిస్తున్నప్పటికీ కూడా ఇక్కడ ఆ మన ఈ యొక్క బ్రాహ్మణ కుటుంబాలలో మాత్రం విద్య అనేటటువంటిది కుటుంబ సభ్యులు అందరూ కూడా అందుట్లో ఆ అభ్యాసకులుగా ఉండేవారు అని చెప్పేసి తెలుస్తుంది. దానికి ఆధారమైనదే ఈ పద్యం అని కూడా చెప్పవచ్చు. అలా తను భర్త రాసినటువంటి పద్యాన్ని ఇక్కడ నన్నయ్య గారి భార్య చదివి వినిపించటం, అది ఆ అక్కడ చంపకమాల పద్యవృత్తంలో ఉన్నటువంటి పద్యము పది దినంబులు భీష్ముడావాహ అనేటటువంటి పద్యంతో ఆమె మొదలు పెడితే ఈ ఇంత ఆ ఎత్తైనటువంటి పద్యం అంటే సంస్కృత బంధాలతో కూడినటువంటి పద్యము చంపకమాల పద్యవృత్తము ఎందుకు సాధారణమైనటువంటి తెలుగు అంటే ఆట వెలదు తేటగీతి పద్యాలతోటే చక్కగా సరళంగా మా వారు రాసినటువంటి పద్యాన్ని నేను వినిపిస్తాను అని చెప్పేసి అధర్వణాచార్యుని యొక్క భార్య వినిపించిందట. పది దినములు ఐదు ప్రొద్దులు అని చెప్పేసి చక్కగా ఆ యొక్క ఉమ్ ఆట వెలది పద్యంలో అందరూ కూడా సామాన్యమైనటువంటి జనులు కూడా వాడేటటువంటి పదాలతోటే చక్కటి పద్యాన్ని అర్థమయ్యే విధంగా రాశారట ఇక్కడ అధర్వణాచార్యుడు. అటువంటి ఆ మహాకవి యొక్క ఆ మహాభారతం ఆ అగ్ని ఆ యొక్క అతను తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు అగ్ని అంటుకొని ఆ ఇంటిలో ఆ యొక్క అతను రాసినటువంటి ఆ పుస్తకం అంతా కూడా ఆంధ్ర మహాభారతము తాళపత్రములన్నీ కూడా ఆ యొక్క అగ్నికి ఆహుతైపోయాయట. ఆ మనోవ్యాధితో తాను మరణించారని అది తెలిసినటువంటి నన్నయ్య గారు కూడా ముందుకు మహాభారతాన్ని తీసుకెళ్లలేక అక్కడే అంటే రెండున్నర పర్వాలలోనే ఆపేశారు. ఆ బాధతోటే తాను కూడా ఆ పరమపదించారు అని చెప్పేసి ఒక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. అటువంటి గొప్పవాడైనటువంటి మహాకవి అంటే పదకొండవ శతాబ్దంలో సాహిత్యంలో జరిగినటువంటి మార్పుల్లో మొదటి ఆది కవిగా, విశ్వబ్రాహ్మణ ఆది కవిగా మనకు తెలుగులో కనిపిస్తున్నటువంటి వ్యక్తి ఈ యొక్క అధర్వణాచార్యుడు అని చెప్పాలి. ఆ తరువాత ఇక్కడ బాణాల శంభుదాసు శంభుదాసు కవి అని చెప్పేసి కవి ద్విపద సారంగధర చరిత్ర అనేటటువంటి రచన చేశారు. ఇందులో మూడు ఆశ్వాసాల కావ్యం ఇది. అయితే సారంగధర్ని యొక్క చరిత్ర చక్కని రసవత్తరమైనటువంటి కావ్యంగా మలిచారు. ఇక్కడ అందులో ఉన్నటువంటి నగర వర్ణన కావచ్చు, జలపాతాల వర్ణన కావచ్చు, ఇవన్నీ కూడా Vishwakarma యొక్క సృష్టి అని చెప్పేసి చెప్పవచ్చు. ఇందులో అద్భుతీయంగా ఈ యొక్క రచన చేసినటువంటి కవి బాణాల శంభుదాస కవి. అలాగే పదిహేనవ శతాబ్దంలో ముమ్మ కవి అనేటటువంటి కవి వచ్చారు. వీరు ఆ తన యొక్క రచనలో బాణాల శంభుదాసు కవి గురించి అతడు జాను తెలుగు నుడికారాలతో, అంటే ప్రాంతీయమైనటువంటి సంస్కృత పదాల కన్నా కూడా, అంటే సంస్కృతం ఏంటంటే సంస్కృతం సకల భాషలకు జనని సంస్కృతము, సంస్కృతంలో పద్యం రాసిన వాడే మహాకవి అని చెప్పుకునేటటువంటి కాలంలో సామాన్య జనులకి అర్థమయ్యేటటువంటి జాను తెలుగులో కూడా సాహిత్య రచన చేసి సాహిత్యాన్ని సామాన్య మానవులకి చేరువగా చేసినటువంటి కవులు విశ్వబ్రాహ్మణ కవులు అని చెప్పవచ్చు. అలా ఇక్కడ శంభుదాస కవి ఆ రచించినటువంటిది మధురమైనటువంటి రసపోషణతో సాగినటువంటి రచనలు. అంతేకాకుండా కృష్ణదేవరాయల కాలంలో పదిహేనవ శతాబ్దంలో వచ్చేసి ఆ పదహారు పదిహేను శతాబ్దాల మధ్య కాలంలో వచ్చినటువంటి తెలుగు సాహిత్యంలో అష్టదిగ్గజ కవుల్లో ముగ్గురు కవులు ఈ యొక్క విశ్వబ్రాహ్మణ కవులనే చెప్పాలి. అందులో అందరికీ తెలిసినటువంటి, అందరికీ ఆనందాన్ని కలిగించినటువంటి వికట కవిగా చెప్పబడేటటువంటి తెనాలి రామలింగ కవి. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి తెనాలి రామలింగ కవి రాసినటువంటి ధీరజన మనోవిరాజితం అనేటటువంటిది విశ్వబ్రాహ్మణ కుల సంబంధమైనటువంటి రచనగా చెప్పవచ్చు. ఇందులో వీరి యొక్క కుల వృత్తులకి సంబంధించినటువంటి అనేకమైనటువంటి విషయాలను నిక్షిప్తం చేశారు. ఆ తరువాత కందుకూరి రుద్రకవి, కందుకూరి రుద్ర భద్రకవి అనేటటువంటి ఇద్దరు కూడా సోదరులు కూడా అష్టదిగ్గజ కవుల్లో భాగంగా శ్రీకృష్ణదేవరాయల యొక్క ఆస్థానంలో తెలుగు సాహిత్యాన్ని పండించినటువంటి, సాహిత్య మాంగణంలో పంటను పండించినటువంటి చక్కటి కావ్య రచన చేసినటువంటి కవులుగా మనకు కనిపిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ కందుకూరి రుద్రకవి రాసినటువంటి నిరంకుశోపాఖ్యానం, ఇది విశ్వబ్రాహ్మణ కవులని గురించి ఆనాటి సామాజికమైనటువంటి విషయాలు, వారి యొక్క ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలే కాకుండా కుటుంబ సాంప్రదాయ సంబంధమైనటువంటి విషయాలు ఎన్నో కూడా ఈ నిరంకుశోపాఖ్య పాఖ్యానంలో మనకి లభిస్తూ ఉన్నాయి. అవే కాకుండా సుగ్రీవ విజయం, జనార్దనాష్టకం ఇటువంటి రచనలు రాసినటువంటి వారు ఈ యొక్క కందుకూరి రుద్రకవి. అంతేకాకుండా సుగ్రీవ విజయం అనేటటువంటిది ఇక్కడ ఆ కామశాస్త్ర గ్రంథము, తర్వాత ఆ రస రసరంజని కావ్యము, రస మనోహరి అనేటటువంటి కావ్యము, ప్రౌఢ కావ్యంగా రచించినటువంటి రచయితగా మనకు ఇక్కడ కందుకూరి రుద్రకవి కనిపిస్తూ ఉన్నారు. అంతేకాకుండా బలవ బలవరాధి శతకము అనేటటువంటిది, తర్వాత చెల్లమల్లు సీసాలు, తర్వాత గువ్వల చెన్న శతకము అనేటటువంటి అనేకమైనటువంటి రచనలు చేసినటువంటి వ్యక్తిగా మనకు కందుకూరి భద్రకవిని, రుద్రకవిని గురించి మనకు అష్టదిగ్గజ కవుల్లో చూసినట్టయితే వారి రచనా పాండిత్యము మనకు చాలా వరకు అంటే నాటకాల్లో కావచ్చు, లేకపోతే సినిమాల్లో కూడా చాలా చోట్ల కనిపిస్తూ ఉంది. అలాగే ఇక్కడ కందుకు ఈ యొక్క కందుకూరి రుద్రకవి యొక్క కుమార్తె అయినటువంటి రాఘవమ్మ అనేటటువంటి ఆవిడ కూడా ఇక్కడ విశ్వబ్రాహ్మణ రచయితల్లో మనకు కనిపిస్తూ ఉన్నారు. ఈమె సత్యభామ పరిణయం అనేటటువంటి రచన చేశారు. అంటే ఆ కాలంలో స్త్రీలు కూడా విద్యావంతులుగా ఉండి రచన చేశారు అని చెప్పడానికి ఆధారంగా, అంటే పదిహేనవ శతాబ్దం పదహారవ శతాబ్దాల కాలంలో వచ్చినటువంటి సాహిత్యంలో వివక్షత లేకుండా స్త్రీ పురుషులకి విద్యలో సమానమైనటువంటి ప్రాధాన్యం ఇవ్వబడుతుంది అని చెప్పడానికి ఆధారంగా ఇక్కడ ఈ కందుకూరి రాఘవమ్మ గారు కనిపిస్తూ ఉన్నారు. ఈవిడ పదిహేడవ శతాబ్దంలో తాను సత్యభామ పరిణయం అనేటటువంటి రచన చేశారు. ఇక సంకుసాల నృసింహ కవి, ఈయన కవికర్ణ రసార్ణవం అనేటటువంటి కావ్యాన్ని రాశారు. ఈ కని కవికర్ణ రసార్ణవంలో కూడా ఎన్నో చక్కనైనటువంటి రచనలు, సాహిత్య సంబంధమైనటువంటి సృష్టి మనకు కనిపిస్తూ ఉంది. ఎలాగైతే శిలాశిల్పులు అందమైనటువంటి సృష్టి నిర్మాణం చేసి చరిత్రల్ని సామాన్యమైనటువంటి ప్రజలతో చెప్పిస్తారో అటువంటి అద్వితీయమైనటువంటి రసవత్తరమైనటువంటి రచనల్ని కవులు కూడా తమ మనోపలకంలో సృష్టించి తమ యొక్క రచనాపూర్వకంగా సమాజానికి అందించారని చెప్పేసి చెప్పవచ్చు. అటువంటి వీణుల విందు చేసేటటువంటి కావ్యమే ఈ కవికర్ణ రసార్ణవం అనేటటువంటి కావ్యము. ఇక అప్పకవి రాసినటువంటి రచన ఆ తెలుగులోనికి అనువాదం చేయడం అంటే సంస్కృత కన్నడాల్లో ఉన్నటువంటి రచనలను కూడా ఇక్కడ చక్కటి తెలుగు పద్యాలతో అనువాదం చేసినటువంటి వ్యక్తిగా మనకు ఇక్కడ సంకుసాల నృసింహ కవి కనిపిస్తూ ఉన్నారు. ఇక పదిహేను పదహారు శతాబ్దాల మధ్య కాలంలో వచ్చినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఆ ఆవిష్కరించినటువంటి గ్రంథము పట్టపరాశరుడు శిష్యుడైనటువంటి వీర శరభాంకలింగ స్వామి శతకాన్ని రాసినటువంటి శరభాంక లింగ శతకాన్ని సృష్టించినటువంటి ఆ కవి వీర శరభాంక కవి. ఇతడు రచించినటువంటి రచనల్లో నరసింహావతార సృష్టి మనందరికీ కూడా తెలిసినటువంటిదే. నరసింహ శతకము, నరసింహ పురాణము ఇవన్నీ కూడా చాలా మందికి తెలిసినటువంటివి. అయితే ఆ నరసింహస్వామి అవతరించినటువంటి కాలంలో అతని యొక్క ఆవేశాన్ని, అతని యొక్క కోపాన్ని చల్లార్చగలిగినటువంటి వారు ఎవరు అని సృష్టిలో చూసినట్టయితే అప్పుడు Vishwakarma ఈ యొక్క శరభాంకలింగ స్వామిని సృష్టించాడట.
ఇక్కడ నరసింహుడు నరుడు సింహ రూపంలో ఉంటే ఇక్కడ శరభాంకుడు జంతువు మరియు పక్షి అవతారాన్ని రెండింటినీ కూడా సమ్మిళితం చేసి అతని దగ్గరికి పంపించారట. ఆ రూపాన్ని చూడగానే నరసింహస్వామి శాంతమూర్తిగా మారిపోయారట. ఇది ఆ ఈ కథ ప్రాచుర్యంలో ఉంది. ఇటువంటి ఒక అద్భుతమైనటువంటి శరభాంక లింగస్వామి యొక్క శతకాన్ని రచించినటువంటి వ్యక్తిగా మనకు వీర శరభాంక ఆ లింగ కవి మనకు కనిపిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ కవి కులము ప్రత్యక్షంగా చెప్పపోయినప్పటికీ కూడా ఈ యొక్క రచనలో కవి పంచపాదాలని వాడడం అనేది మనకు కనిపిస్తూ ఉంది. అయితే విశ్వబ్రాహ్మణ కవులు ఎవరూ కూడా తమ యొక్క కుల గోత్ర నామాలను ఎప్పుడూ కూడా చెప్పుకోలేదు. కారణం ఏమిటి అంటే వారికి సరైనటువంటి ప్రోత్సాహం లభించకపోవడం, తర్వాత అనాదరణకి గురి కావడం అనేటటువంటిది. ఆ కారణంగా వీళ్ళు ముందుకి వెళ్ళనీయకపోవడం ఏవైనా అవాంతరాలు కావచ్చు. అయితే అప్పుడు ఉన్నటువంటి సమాజంలో వారు ఎందుకు దాచారు అనేది తెలియదు. కానీ కొంతమంది కవులు కావ్యాలు రాశారు, రచనలు చేశారు. కానీ ఎక్కడా కూడా తమ యొక్క వంశాన్ని గురించి, తమ యొక్క కులాన్ని గురించి ప్రస్తావన అనేది చేయలేదు. కులం ఏదైనప్పటికీ కూడా వాళ్ళు చేసినటువంటి సృష్టి మాత్రం సమాజహితమైనదనే చెప్పాలి. అలా ఈ శరభాంక లింగ కవి కూడా తన యొక్క కుటుంబాన్ని గురించి, తమ యొక్క రచన గురించి ఎక్కడా చెప్పలేదు. కానీ ఇక్కడ ఈ శరభాంక లింగ శతకంలో మాత్రం ఐదు పాదాల పద్యంతో తాను పంచాననుండదు అని చెప్పేసి చెప్పకనే చెప్పారని చెప్పుకోవచ్చు. ఇక బాణాల వీర శరభాంక కవి, ఈయన రామదాసు సమకాలికుడు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈయన రచించినటువంటి రచనలు కూడా మనకు లభిస్తూ ఉన్నాయి. ఇంకా గోరుకుంట్ల మాధవ కవి గారు, వీరు కూడా మార్గదర్శకులుగా, తరువాత కవులకి మార్గదర్శకులుగా ఆ జాను తెనుగులో రచనలు చేసినటువంటి కవిగా, అంటే సహజ సంబంధ సహ సమాజంలో వాడేటటువంటి భాష ఏదైతే ఉందో వ్యవహారిక భాషలో వాడేటటువంటి నుడికారాలు, పలుకుబడులతో చక్కటి కావ్య రచన చేసినటువంటి కవిగా మనకు కనిపిస్తున్నారు వీరు. శ్రీ ఇక పదిహేడవ శతాబ్దానికి వచ్చినట్టయితే పదిహేడవ శతాబ్దంలో వచ్చినటువంటి కవుల్లో బాణాల వీర శరభ కవి కాళహస్తీశ్వర శతకాన్ని కూడా రచించారు. ఈ కాళహస్తీశ్వర శతకంతో పాటుగా ఈ పదిహేడవ శతాబ్దంలో వచ్చినటువంటి కవుల్లో శ్రీ పోతులూరి Veerabrahmendra స్వామి కనిపిస్తూ